శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 47వ అధ్యాయము. బాబా చెప్పిన వీరభద్రప్ప చెన్నబసవల్ల పాము కప్ప కథ. గత అధ్యాయంలో రెండు మేకల వృత్తాంతమును బాబా వర్ణించిన ఈ అధ్యాయంలో కూడా అట్టి వృత్తాంతములను వర్ణించుచు వీరభద్రప్ప యొక్కయు చెన్నబసప్ప యొక్క కథలను చెప్పుదుము. ప్రస్తావన. శ్రీ సాయి రూపణము పావనమైనది. ఒక్కసారి వారి వైపు దృష్టిని లిగిడించినచో ఎన్నో గత జన్మల విచారమును నశింపజేసి ఎంతో పుణ్యము ప్రాప్తించునట్లు చేయును. వారి దయాదృష్టి మనపై బరపినచో మనం కర్మబంధములను వెంటనే విడిపోయి మనం ఆనందమును పొందెదము. గంగానదిలో స్నానము చేయు వారి పాపములన్నీ తొలగును. అట్టి పావనమైన అది కూడా యోగులెప్పుడు వచ్చి తనలో మునిగి తనలో ప్రోగైన పాపములన్నింటినీ వారి పాదధూళిచే పోగొట్టెదరా అని ఆతురతతో చూసును. యోగుల పవిత్ర పాదధూళి చేతనే పాపమంతయు కడుగుకొని పోవునని గంగామాతకు తెలియను. యోగులలో ముఖ్య అలంకారము శ్రీ సాయి. పావనము చేయు ఈ క్రింది కథను వారి నుండి వినుడు. పాము కప్ప. సాయిబాబా ఒకనాడిట్లు చెప్పతొడంగెను. ఒకనాడు ఉదయము అపాహారము ముగించిన తర్వాత వేహాలికి పోయి ఒక చిన్న నది ఒడ్డున చేరితిరి. అలసిపోవుటచే నచ్చట విశ్రాంతి నొందిరి. చేతులు కాళ్ళు కడుక్కొని స్నానం చేసి హాయిగా కూర్చుని యుంటిరి. అచ్చట చెట్ల నీడనున్న ఖాళీ త్రోవ, బండి త్రోవ రెండు కలవు. చల్లని గాలి మెల్లగా వీచుచుండెను. చిలుములకు త్రాగుటకు తయారు చేయుచుండగా కప్ప ఒకటి బెకబెకలాడుట వింటిని. చెకుముకి రాయి కొట్టి నిప్పు తీయుచుండగా ఒక ప్రయాణికుడు వచ్చి నా ప్రక్కన కూర్చుండెను. నాకు నమస్కరించి తన ఇంటికి భోజనము రమ్మని వినయంతో ఆహ్వానించెను. అతడు చిలుమును వెలిగించి నాకు అందజేసిన కప్ప బెకబెక తిరిగి వినిపించెను. అతడు అదేమియో తెలుసుకొనగోరెను. ఒక కప్ప తన పూర్వజన్మ పాప ఫలమును అనుభవించుందని చెప్పితిని. గత జన్మలో చేసిన దాని ఫలము ఈ జన్మలో అనుభవించి తీరవలెను. దానిని గురించి దుఃఖించినచో ప్రయోజనం లేదు. వాడు చిలుమును బీల్చి నాకు అందచేసి తానే స్వయంగా పోయి చూచిదని చెప్పెను. ఒక కప్ప పాముచే పట్టుకొనబడి అరుచుచుండెననియు గత జన్మలో రెండూ దుర్మార్గులే కాన ఈ జన్మయందు గత జన్మ యొక్క పాపమును ఈ దేహముతో అనుభవించవచ్చునని చెప్పితిని. అతడు బయటకు పోయి ఒక నల్లని పెద్ద పాము ఒక కప్పను నోటితో పట్టుకుని ఉండుట చూసెను. అతడు నా వద్దకు వచ్చి 10-12 నిమిషముల్లో పాము కప్పను మృంగునని చెప్పెను. నేను ఇట్లంటిని, లేదు, అట్లు జరగనేరదు. నేనే దానిని తండ్రిని, రక్షకుడును. నేనిచ్చటనే ఉన్నాను. పాము చేత కప్పనెట్లు తినిపించెదను? నేనిక్కడే ఊరకనే ఉన్నానా? దానినెట్లు విడిపించినదో చూడుడు. చిలుము పీల్చిన పిమ్మట మేము ఆ స్థలమునకు పోతిమి. అతడు భయపడెను. నన్ను కూడా దగ్గరకు పోవద్దని హెచ్చరించెను. పాము మీద పడి కరుచునని వాని భయము. మాట లెక్కించకనే నేను ముందుకు పోయినట్లంటిని, ఓ వీరభద్రప్ప, నీ శత్రువు చెన్నబసవప్ప కప్పజన్మమెత్తి పశ్చాత్తాపపడుట లేదా? నీవు సర్పజన్మమెత్తినప్పటికీ వాని యందు శత్రుత్వం వహించి ఉన్నావా? ఛీ, నీకు సిగ్గులేదా? నీ ద్వేషములను విడిచి శాంతింపుడు. ఈ మాటలు విని ఆ సర్పము కప్పను వెంటనే విడిచి నీటిలో మునిగి అదృశ్యమైను. కప్ప కూడా గంతు వేసి చెట్ల పొదలలో దాగెను. బాటసారి ఆశ్చర్యపడెను. మీరన్న మాటలకు పాము కప్ప పాము కప్పనిట్లు వదిలి అదృశ్యమాయెను. వీరభద్రప్ప ఎవరు? చెన్నబసప్ప ఎవరు? వారి శత్రుత్వమునకు కారణమేమి అని అతడు ప్రశ్నించగా నతనితో కలిసి చెట్టు మొదటకు పోయితిమి. చిలుము కొన్ని పీల్చులు పీల్చి నతనికి వృత్తాంతము నీరీతిగా బోధించెను. మా ఊరికి 4-5 మైళ్ళ దూరమున ఒక పురాతన శివాలయము గలదు. అది పాతబడి శిథిలమాయెను. ఆ గ్రామములోని ప్రజలు దానిని మరామత్తు చేయుటకై కొంత ధనమును ప్రోగుచేసిరి. కొంత పెద్ద మొత్తము ప్రోగైన పిమ్మట పూజ కొరకు తగిన ఏర్పాట్లు చేసిరి. మరామత్తు చేయుటకు అంచనా వేసిరి. ఊరిలోని ధనవంతుని కోశాధికారిగా నియమించి సర్వము అతని చేతిలో పెట్టిరి. లెక్కలను చక్కగా వ్రాయు బాధ్యత వానిపై పెట్టిరి. వాడు పరమ లోభి. దేవాలయమును బాగు చేయుటకు చాలా తక్కువ వ్యయమును చేసెను. దేవాలయంలో నేమీ అభివృద్ధి కానరాలేదు. అతడు ధనమంతయు ఖర్చు పెట్టెను. కొంత తాను మ్రింగెను. తన సొంత డబ్బు కొంచెమైనను దానికై వెచ్చించలేదు. తియ్యని మాటలు చెప్పువాడు. అభివృద్ధి కాకుండుటకేవో కారణములు చెప్పెడివాడు. గ్రామస్తులు తిరిగి వాని వద్దకు పోయి అతడు సొంతముగా తగిన ధన సహాయం చేయని యెడల మందిరము వృద్ధి కాదని చెప్పిరి. వారి అంచనా ప్రకారము పని సాగించవలసిందనియు చెప్పుచు మరికొంత ద్రవ్యమును వసూలు చేసి అతనికిచ్చిరి. వాడా ధనమును పుచ్చుకుని పూర్వము వలె ఊరక కూర్చుండెను. కొన్నాళ్ల పిమ్మట మహాదేవుడు వాని భార్య కలలో కనిపించి ఇట్లు చెప్పెను. నీవు లేచి దేవాలయపు శిఖరమును కట్టుము. నీవు ఖర్చు పెట్టిన దానికి 100 రెట్లు ఇచ్చెదను. ఆమె ఆ దృశ్యమును తన భర్తకు చెప్పెను. అది ధనము వ్యయమగుటకు హేతువగునేమోనని భయపడి ఎగతాళి చేయుచు అది ఉత్త స్వప్నమనియు దానిని నమ్మనవసరం లేదనియు లేకున్నచో దేవుడు తనకు స్వప్నంలో కనపడి ఎలా చెప్పలేదనియు తాను మాత్రము దగ్గరగా లేకుండెనా అనియు ఇది దుస్వప్నం వలె కనిపించుతున్నదనియు భార్యాభర్తలకు విరోధములు కల్పించునట్లు తోచుచున్నదనియు అతడు సమాధానం చెప్పెను. అందుచే ఆమె ఊరుకొనవలసి వచ్చెను. దాతలు బాధించి వసూలు చేయు పెద్ద మొత్తము చందాలయందు దేవునికి ఇష్టముండదు. భక్తితోనూ ప్రేమతోనూ మన్ననతోనూ ఇచ్చిన చిన్న మొత్తమైనను దైవం ఇష్టపడును. కొన్ని దినముల పిమ్మట దేవుడామెకు స్వప్నంలో తిరిగి కనిపించి ఇట్లనెను. భర్త దగ్గరనున్న చందాల గురించి చికాకు చెందనవసరం లేదు. దేవాలయము నిమిత్తమై వ్యయము చేయవలసిన చేయుమని అతనికి బలవంతము చేయుచు నాకు కావలసిన భక్తి మరియు సద్భావము. కాబట్టి నీకిష్టమున్న సొంతము ఏదైనను ఇవ్వవలెను. ఆమె తన భర్తతో సంప్రదించి తన తండ్రి తనకిచ్చిన బంగారు నగలను దానం చేయ నిశ్చయించెను. ఆ లోభి ఈ సంగతి విని చికాకు చెంది భగవంతుని కూడా మోసం చేయ నిశ్చయించుకొనెను. ఆమె నగలను ఎంతో తక్కువ ధరకు కట్టి 1000 రూపాయలు తానే కొని నగదునకు బదులు ఒక పొలమును దేవాదాయంగా నిచ్చెను. అందులకు భార్య సమ్మతించెను. ఆ పొలము వాని సొంతము కాదు. అది ఒక పేదరాలగు డుబ్కి అను ఆమెది. ఆమె దానిని 200 రూపాయలు కుదువపెట్టి ఉండెను. ఆమె దానిని తీర్చలేకపోయెను. ఆ టక్కరి లోభి తన భార్యను, డుబ్కీని, దైవమును అందరినీ మోసగించెను. ఆ నేల పనికిరానిది, సాగులో లేనిది. దాని విలువ చాలా తక్కువ. దాని వలన ఆదాయమేమీ లేదు. ఈ వ్యవహారమిట్లు సమాప్తి చెందెను. ఆ పొలమును పూజారి ఆధీనంలో నుంచిరి. అందులకతడు సంతసించెను. కొన్నాళ్లకు ఒక విచిత్రము జరిగెను. గొప్ప తుఫాను సంభవించెను. కుంభవృష్టి కురిసెను. లోభి ఇంటికి పిడుగుపాటు పడి తగిలి వాడు వాని భార్య చనిపోయిరి. డుబ్కి కాలగతి చెందెను. తరువాతి జన్మలో ఆ లోభి మధురాపట్నంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి వీరభద్రప్ప అను పేరు నుండెను. అతని భార్య పూజారి కుమార్తెగా జన్మించెను. ఆమెకు గౌరీ అని పేరు పెట్టిరి. డుబ్కి మందిర గౌరవ ఇంటిలో మగ శిశువుగా జన్మించెను. అతనికి చెన్నబసవప్ప అని నామమిడిరి. ఆ పూజారి నా స్నేహితుడు. అతడు నా వద్దకు తరచుగా వచ్చుచుండెను. నా వద్ద కూర్చుండి మాట్లాడుచు చిలుము పీల్చెడివాడు. అతని కుమార్తె గౌరీ కూడా నా భక్తురాలు. ఆమె త్వరగా ఎదుగుచుండెను. ఆమె తండ్రి వరునికై వెదుకుచుండెను. ఆ విషయమై చికాకు పడనవసరము లేదనియు ఆమె భర్త తానై వెదుకుకొని వచ్చుననియు నేను చెప్పితిని. కొన్నాళ్ళకి వీరభద్రప్ప అను ఒక పేద బ్రాహ్మణ బాలుడు భిక్షకై పూజారి ఇంటికి వచ్చెను. పూజారి నా సమ్మతి ప్రకారము వానిని గౌరీకిచ్చి పెండ్లి చేసెను. అతడు కూడా నా భక్తుడాయెను. ఎలాగైనా పిల్లను కుదిర్చితినని అతడు నాయందు విశ్వాసము చూపుచుండెను. వాడు ఈ జన్మలో కూడా ధనమునకై మిగుల తాపత్రయపడుచుండెను. నా వద్దకు వచ్చి అతడు కుటుంబంతో నుండుటచే తనకెక్కువగా ధనము వచ్చునట్లు చేయుమని బతిమాలుచుండెను. ఇట్లుండగా కొన్ని విచిత్రములు జరిగెను. ధరలు హఠాత్తుగా పెరిగెను. గౌరీ అదృష్టము కొలది పొలమునకు ధర పెరిగెను. కానుకగా నిచ్చిన పొలము 1,00,000 రూపాయలకు అమ్మిరి. ఆమె ఆభరణముల విలువకు 100 రెట్లు వచ్చెను. అందులో సగము నగదుగా నిచ్చిరి. మిగతా దానిని 25 వాయిదాలలో ఒక్కొక్క వాయిదాకు 2,000 రూపాయల చొప్పున ఇచ్చుటకు నిశ్చయించిరి. అందుకందరూ సమ్మతించిరి. కానీ ధనమునకై తగువులాడిరి. సలహా కొరకు నా వద్దకు వచ్చిరి. ఆ ఆస్తి మహాదేవునిదే కాబట్టి పూజారిది. పూజారికి కొడుకులు లేనందున సర్వహక్కులు గౌరీకి వచ్చినవి. ఆమె సమ్మతి లేనిదే ఏమీ ఖర్చు చేయవద్దని చెప్పితిని. ఆమె భర్తకు ఈ పైకంపై నెట్టి అధికారము లేదని బోధించితిని. దీనిని విని వీరభద్రప్ప నాపై కోపగించెను. ఆస్తిపై గౌరీకే హక్కు గలదని తీర్మానించి దానిని కబళించుటకు నేను యత్నించుచున్నానని నుడివెను. అతని మాటలు విని భగవంతుని ధ్యానించి ఊరకుంటిని. వీరభద్రప్ప తన భార్య గౌరిని తిట్టెను. అందుచే నామె పగటి పూట నా వద్దకు వచ్చి ఇతరుల మాటలు పట్టించుకొనవలదనియు తనను కూతురుగా చూసుకొనవలెనని వేడుకొనెను. ఆమె నా ఆశ్రయమున కోరుటచే నేనామెను రక్షించుటకు సప్త సముద్రములైనా దాటుదునని వాగ్దానమిచ్చితిని. ఆనాడు రాత్రి గౌరీకొక స్వప్న దృశ్యము కనపడెను. మహాదేవుడు స్వప్నములో కనిపించి ఇట్లనెను: ధనమంతయు నీదే, ఎవ్వరికి నేమీయు ఇవ్వవలదు. చెన్నబసవప్పతో సలహా చేసి దేవాలయపు మరామత్తు నిమిత్తము కొంత ఖర్చు చేయుము. ఇతరములకై వ్యయము చేయవలసి వచ్చునప్పుడు మసీదులోనున్న బాబా బాబా దగ్గర సలహా తీసుకొమ్ము అని గౌరీ నాకీ వృత్తాంతమంతయు తెలిపెను. నేను తగిన సలహానిచ్చితిని. అసలు తీసుకొని వడ్డీలో సగము మాత్రము చెన్నబసవప్పకివ్వుమని, వీరభద్రప్ప కిందులో జోక్యము లేదనియు నేను గౌరికి సలహానిచ్చితిని. నేనిట్లు మాట్లాడుచుండగా వీరభద్రప్ప, చెన్నబసవప్ప కొట్లాడుచు నా వద్దకు వచ్చిరి. సాధ్యమైనంత వరకు వారికి సమాధానపరచితిని. గౌరికి మహాదేవుడు చూపిన స్వప్నదృశ్యమును చెప్పితిని. వీరభద్రప్ప మిగులు కోపగించి చెన్నబసవప్పను ముక్కలు ముక్కలుగా నరికెదనని బెదిరించెను. చెన్నబసవప్ప పిరికివాడు. వాడు నా పాదములు పట్టి నన్నే ఆశ్రయించెను. కోపిష్టి శత్రువు బారి నుండి కాపాడెదనని నేను వానికి వాగ్దానం చేసితిని. కొంతకాలమునకు వీరభద్రప్ప చనిపోయి పాముగా జన్మించెను. చెన్నబసవప్ప కూడా చనిపోయి కప్పగా జన్మించెను. చెన్నబసవప్ప బెకబెకలాడుట విని నేను చేసిన వాగ్దానమును జ్ఞప్తికి తెచ్చుకొని ఇక్కడకు వచ్చి వానిని రక్షించి నా మాటను పాలించుకొంటిని. భగవంతుడు ఆపద సమయమందు భక్తులను రక్షించుటకై వారి వద్దకు పరిగెత్తును. భగవంతుడు నన్నిచ్చటకు పంపి చెన్నబసవప్పను రక్షించి ఇదంతయు భగవంతుని లీల. ఈ కథ వలన నీతి. ఈ కథ వలన మనం నేర్చుకొనవలసిన నీతి ఏమనగా, ఎవరు చేసిన దానిని వారే అనుభవించవలెను. ఇతరులతో గల సంబంధములన్నింటినీ బాధను కూడా అనుభవించవలెను. తప్పించుకొను సాధనము లేదు. తనకెవరితోనైనను శత్రుత్వం ఉన్న ఎడల దాని నుండి విముక్తి పొందవలెను. ఎవరికైనను ఏమైనా బాకీ ఉన్నా దానిని తీర్చివేయవలెను. రుణమును గాని శత్రుశేషము గాని ఉన్నచో దానికి తగిన బాధపడవలెను. ధనమందు పేరాస గలవానినది హీనస్థితికి తెచ్చును. తుట్టతుదకు వానికి నాశనము చేయును. ఓం శ్రీ సాయినాథాయ నమః. 47వ అధ్యాయము సంపూర్ణము. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ.